Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు యాక్చువల్గా సెంట్రల్ లండన్ రావడానికి only one and only one reason, మన ఈస్ట్ లండన్ ఎంటర్టైన్మెంట్స్ వారు లండన్లో ఉన్న థేమ్స్ రివర్ మీద ఒక boat party, Tollywood boat party organize చేస్తున్నారు. సో అది ఎలా ఉంటుంది, అసలు ఏంటిది పార్టీ, ఏంటిది అది చూద్దామని వచ్చాను. So let's go and watch it, how it's organized. మన లండన్లోనే తెలుగు ఎంటర్టైన్మెంట్ హిస్టరీలోనే first time boat party Thames river మీద, అది కూడా మన కోసం. వెనకాల కనిపిస్తున్న Tower Bridge gates 2 times open అవుతుందంట. ఆ బోట్ స్టార్ట్ అయ్యే పాయింట్ దగ్గరికి వెళ్ళడానికి ఉన్న రూట్ ఇదే, కానీ ఎందుకో క్లోజ్ ఉంది. We need to look other route.
యాక్చువల్గా మనం వెళ్ళాల్సిన రోడ్ క్లోజ్డ్ ఉంది, మనం ఇప్పుడు చుట్టూ తిరిగి వెళ్ళాలి.
Almost boat ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో ఆ పాయింట్కి వచ్చేసాము.
ఈ పేరు దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి 5 hour non. So all Telugu people are here right now.
So మనం ఇప్పుడు బోట్లోకి ఎంటర్ అయిపోయాం. సో బోట్ ఎలా ఉందో చూడండి. ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది. And think this place is dining area. ఇక్కడ వచ్చిన ఫ్యామిలీస్ మొత్తం కూర్చొని తింటారు అనుకుంటా. రెస్టారెంట్ లాగా ఉంది ఇది. నైస్.
బాగుంది. ఇక్కడ ఒక బార్ ఉంది. ఓ, ఈ ప్లేస్ I think DJ నైట్కి పర్ఫెక్ట్ డాన్సింగ్ ఫ్లోర్ లాగా ఉంది. So very good space. ఒక 300 to 400 members పడతారు అనుకుంటా ఈజీగా. ఓ నైస్ ఏరియా. ఇక్కడ ఒక బారు, కింద ఒక బారు, చాలా బాగుంది. So let's go outside.
So this is the entry for everyone.
This is the best moment of the event. మన తెలుగు వాళ్ళ కోసం ఫస్ట్ టైం గేట్స్ ఓపెన్ అయ్యాయి లండన్ టవర్ బ్రిడ్జ్ది. యాక్చువల్గా అందరూ దీన్నే లండన్ బ్రిడ్జ్ అనుకుంటారు, కానీ ఇది లండన్ టవర్ బ్రిడ్జ్. దీనికి ఆపోజిట్లో ఇంకో బ్రిడ్జ్ ఉంటుంది, ఆ బ్రిడ్జ్ లండన్ బ్రిడ్జ్ అంటారు. దాని మీద ఏముండదు, it's just kind of a bridge, that's it. Let's enjoy the view. DJ Shiva చాలా మంచి మంచి పాటలు ప్లే చేశాడు. లిటరల్లీ క్రౌడ్ మొత్తం చాలా బాగా ఎంజాయ్ చేశారు. It's like completely entertainer. Copyright అవుతుంది కాబట్టి ఆ పాటలు నేను ప్లే చేయలేను, సారీ. ఇక్కడ నా ఫోటోగ్రఫీ స్కిల్స్ యూస్ చేశా, చాలామందిని ఫోటో తీసా. They are very happy.
Guys, this is what East London Entertainments వాళ్ళు పెట్టిన Tollywood boat party. So this is Thames River. We are at on Thames River.
So మనం అందరం తిరిగి మళ్ళీ మన స్టార్టింగ్ పాయింట్కి వచ్చేస్తున్నాం. అండ్ ట్రిప్ వాస్ లిటరలీ అసలు 5 గంటలు ఎలా అయిపోయిందో అసలు నో ఐడియా. చాలా బాగా ఎంజాయ్ చేశారు మన తెలుగు వాళ్ళందరూ.
Finally మనం ఎక్కడ స్టార్ట్ అయ్యామో అక్కడికి వచ్చేస్తున్నాము. నాకు తెలిసి వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీకు అందరికీ నచ్చితే please like, share, comment and subscribe my YouTube channel. ఇంకా చాలా వీడియోస్ వస్తాయి. Thank you.